అచ్యుతాపురం ఎస్ఈజెడ్ కాలనీలో పర్యటించిన జనసేన ఎమ్మెల్యే sundarapuvijaykumar SEZ colony గ్రామంలో సంబంధించిన విలేజ్ మ్యాప్ పరిశీలించారు. అనంతరం చెరువులు, ఎన్టీఆర్ స్టాచ్యూ, రైతు బజార్, రోడ్లు అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించి నాయకులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాజాన రమేష్, రామ్దాస్, విజయ్, దేముడు, శాంతి, చిన్నారావు, రాజు, అప్పలనాయుడు, నరసింహరావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇదే అందుకని ఇదే బెస్ట్ అంటున్నారు.
ఇంకా దీని బ్యాక్ సైడ్ అయితే ఇంకా మీరు చెప్పినట్టు
ఇక్కడే బెస్ట్, అక్కడ కూడా కాదు. అంటే ప్లేస్ ఎక్కువ ఉంది కదా, బాగానే ఉంది కదా.
పంచాయతీ మనం సైట్ అన్నారు కదా, రాంబిల్ రోడ్డు ఇది అవసరం రోడ్డు అవసరం.
అంతేనా ఉంది? ఇది ఒక్క ముక్కే ఉందా?
ఎంతంటే చూడండి, ఎకరా 16 సెంట్లు.
అంతే. ఇది మెయిన్ రోడ్.
అప్పుడు ఏం చేశారంటే ఈ ఇల్లు ఉన్నాయి.